హిందూపురంలో బాలయ్య గెలవడంతో వీడియో కాల్ చేసి కంగ్రాచులేషన్స్ చెప్పారట జూనియర్ ఎన్టీఆర్. నందమూరి బాలకృష్ణ హిందూపురం నియోజకవర్గాల్లో భారీ మెజారిటీతో అయితే గెలిచినట్టుగా అయితే సమాచారం. సో ఈ విషయం తెలిసి అందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలిసి ఎంతో సంతోషంగా అయితే మరి ప్రతి ఒక్కరూ సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి సంగతి తెలిసిందే. కాబట్టి ఈ విషయం తెలిసి అందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నట్టుగా అయితే సమాచారం. సో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో కలిసి జతగట్టి కూటమిగా అయితే అధికారాన్ని ఏర్పాటు చేయబోతున్నటువంటి సంగతి తెలిసిందే. అందుకే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడుతో కలిసి మరి ఎంతో చక్కగా అయితే అధికారాన్ని ఫామ్ చేసుకుంటూ ముందుకు వెళుతున్నారు. అంతేకాకుండా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపున హిందూపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయడంతో ఆయనకి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు కూడా అందించినట్టుగా సమాచారం. సో నారా చంద్రబాబు నాయుడు ఏపీకి సీఎంగా ప్రమాణ స్వీకారం కూడా చేయబోతుండటంతో ఎంతో ఆనందంగా అయితే మన జూనియర్ ఎన్టీఆర్ కంగ్రాచులేషన్స్ చెప్పారట. సో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ తరపున హిందూపురం నియోజకవర్గంలో ఆయన గెలవబోతుండటంతో ఎంతో ఆనందంగా అయితే మరి వినోద్గా నిలిచినట్టుగా సంతోషంగా అయితే వెళ్ళినట్టుగా సమాచారం. వీడియో కాల్ చేసి మరి జూనియర్ ఎన్టీఆర్ శుభాకాంక్షలు అందించారట. తన బాబాయ్ హ్యాట్రిక్ హిట్ కొట్టడంతో సంతోషంతో స్వయంగా ఫోన్ చేసి మరి తన బాబాయ్కి శుభాకాంక్షలు అందించారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అద్భుతమైన మెజారిటీ సాధించినందుకు చాలా సంతోషంగా ఉందని ఎన్టీఆర్ బాబాయ్ని విష్ చేసిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.